Hello people, welcome to my home and my channel, TheJuicyHomeByHimaja. Mi casa, su casa. Like and subscribe to my channel, TheJuicyHomeByHimaja, if you're interested in baking, juicing, cooking, home videos, organization and stuff.
So what's cooking in my kitchen today? We're gonna make two types of crackers. One jowar crackers, one normal and one with beetroot. ఇది కావాల్సిన పదార్థాలు: 1 కప్పు జొన్న పిండి, జవా ఫ్లవర్, తర్వాత సాల్ట్, గార్లిక్ బ్రెడ్ మిక్స్, కొంచెం పాప్రికా మిరప్పొడి, బీట్రూట్ పౌడర్, బేకింగ్ సోడా, ఇంకా అవన్నీ seasonings, cumin, chilli flakes, pepper కావాలంటే ఏ సీజనింగ్స్ అన్నా వేసుకోవచ్చు. ఇంకేమైనా లీవ్స్ అట్లా వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చి మనం ఈ జొన్న పిండిని ఎత్తి మిక్సర్లో వేసుకుందాం. స్టాండ్ మిక్సర్లో చేస్తున్నా నేను. వేసుకున్న తర్వాత ఉప్పు తీసుకోవాలి. ఉప్పు వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నా నేను ఒక కప్కి. తర్వాత ఇది కూడా ఒక half teaspoon chilli powder, bread mix ఒక హాఫ్ టీ స్పూన్, తర్వాత బేకింగ్ సోడా ఒక క్వార్టర్ టీ స్పూన్ వేయాలి. వేసిన తర్వాత ఇప్పుడు మనం మన మిక్సర్ని ఆన్ చేసుకుందాం. ఆయిల్ వేయాలి. ఆయిల్ ఫస్ట్ టోటలీ 4 టీ స్పూన్స్ వేస్తాం. ఫస్ట్ 2 టీ స్పూన్స్ వేసి కొంచెం మిక్స్ అయిన తర్వాత మళ్ళీ కలుపుకునే మధ్యలో ఇంకో 2 టీ స్పూన్స్ వేసి కలుపుకుంటాం అన్నమాట. సో ఇప్పుడు మిక్సర్ ఆన్ చేసుకుందాం. తీసుకున్న తర్వాత వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఉండాలి. నేను టోటల్గా ఒక 12 టేబుల్ స్పూన్స్ వేసాను. ఇది వచ్చి మిక్సర్లో కన్నా కూడా చేత్తో ఆయిల్ కదా కాబట్టి బాగా ఇలా ఇలా పొడి పొడిగా రెండు చేతులతో రబ్ చేస్తూ చేస్తే ఏమవుతుందంటే మనకు ఒక మట్టి కన్సిస్టెన్సీలో రావాలి. తడి మట్టి ఉంటుంది కదా, ఆ కన్సిస్టెన్సీలో వస్తే బాగుంటుంది. లేకపోతే ఉంటలు ఉంటలుగా ఉంటుంది. Because oil తక్కువ కాబట్టి మనం ఇలా రెండు చేతుల మధ్యలో we have to keep rubbing the flour mix. అదే ఇంకొక 2 టీ స్పూన్స్ వేయాలన్నా కదా ఆయిల్, అది వేసి మళ్ళీ కొద్దిసేపు మిక్సర్లో ఆన్ చేసిన తర్వాత మళ్ళీ అలాగే ఇలా రబ్ చేసి రబ్ చేసి మొత్తం ఒక తడి మట్టి కన్సిస్టెన్సీలో వస్తే అది కరెక్ట్గా ఉన్నట్టు అనమాట. తర్వాత ఏం లేదు, మనకు తగినంత నీళ్ళు ఇంకా మీకు కావాలన్నా వేసుకోవచ్చు. మామూలుగా అందరికీ చపాతీలు చేయటం అలవాటు ఉంటుంది కదా, మనకు ఆ చపాతీ డో కన్సిస్టెన్సీలో రావాలి. చపాతీ ముద్ద వస్తుంది కదా, ఆ కన్సిస్టెన్సీలో వస్తే అది యాప్ట్ అయినట్లు.
నాకు వాటర్ కొద్దిగా ఎక్కువైనట్టు అనిపించింది. సో నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ జొన్న పిండి యాడ్ చేస్తున్నాను ఈ స్టేజ్లో. ఇంకా మనం సర్ఫేస్ క్లీన్ చేసుకొని ఇంకా చేత్తో నీట్ చేయటం స్టార్ట్ చేద్దాము. చపాతీ పిండి పిసికినట్టు ఇప్పుడు అది కొంచెం విడివిడిగా వచ్చేస్తుంది కదా, అలా కాకుండా చేత్తో ఒక 5 మినిట్స్ అలా నీట్ చేసుకుంటే ఒక బాల్ కన్సిస్టెన్సీలో వస్తుంది. మీకు కొంచెం స్టిక్కీగా అనిపిస్తే కొద్దిగా జొన్న పిండి చల్లుకొని బాగా నీట్ చేయాలి. బాగా స్ట్రెచ్ చేసి స్ట్రెచ్ చేసి నీట్ చేయాలన్నమాట. అప్పుడు వచ్చేసి మనం బేక్ చేసినప్పుడు కూడా బాగుంటుంది. కొంచెం చేతికి ఎక్కువ అతుక్కుంటా ఉంటే కొద్దిగా వాటర్ స్ప్రింకిల్ చేసుకోవచ్చు. చేసి బాగా ఇలా నీట్ చేస్తే ఒక 5 to 10 minutes పాటు చేత్తో ఒక మంచిగా ఒక బాల్ ఇదిలో వస్తుందన్నమాట. మనకు కరెక్ట్గా విడిపోకుండా స్టిక్కీ అవ్వకుండా చేతికి అలా వస్తే అది కరెక్ట్గా వచ్చినట్లు అనమాట. చేతికి స్టిక్ అవ్వకూడదు basically at the end of it. చూడండి ఎంత చక్కగా ఒక మంచి బాల్ వచ్చింది. దాన్ని మనం ఒక రోల్ చేసుకుందాం. రోల్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనం 2గా స్ప్లిట్ చేసుకుందాం. చెప్పా కదా, ఒకటి వచ్చి ఒట్టిదే మామూలు ఫ్లేవర్ చేద్దాము, జొన్న పిండి ఫ్లేవరు. ఇది వచ్చి న్యాచురల్ ఫ్లేవర్. మనం ఒక బౌల్లో తీసుకొని ఆలివ్ ఆయిల్తో కొంచెం ఇది చేసుకోవాలి, రబ్ చేసి పెట్టుకుంటే దాన్ని తీసుకొని ఇందులో ప్రూఫ్ చేయటానికి ఆ బౌల్లో వేయాలి.
ఇప్పుడు ఇంకొక హాఫ్ తీసుకొని ఇందులో బీట్రూట్ పౌడర్ యాడ్ చేసుకోవాలి తగినంత, మనకు కావాల్సినంత రెడ్నెస్. బీట్రూట్ వచ్చి అయర్న్లో అంత రిచ్గా ఉంటుంది కాబట్టి ఎంత వేసినా పర్లేదు. ఇదే మనం పౌడర్ అన్నా వాడుకోవచ్చు, లేకపోతే బీట్రూట్ని స్టీమ్ చేసి కానీ, లేకపోతే కొద్దిగా బాయిల్ చేసి కానీ దాన్ని మిక్సీలో ప్యూరీ చేసుకొని ఆ మిక్స్చర్ కూడా వేసుకోవచ్చు. కానీ అదొచ్చి వాటరీగా ఉంటుంది కాబట్టి దానికి తగినట్టు కొద్దిగా పిండి కూడా యాడ్ చేసుకోవాలి ఇలా నీట్ చేసేటప్పుడు. చూడండి ఎంత చక్కగా మంచిగా ఒక బాల్ ఇదిలో వచ్చేసింది. దీన్ని కూడా వేసి ఈ ఆలివ్ ఆయిల్ అంతా ఉంటుంది కాబట్టి ఇటు అటు రెండు పక్కల బాల్ మొత్తానికి ఆలివ్ ఆయిల్ పట్టేటట్లు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది ఒక కవర్తో ర్యాప్ చేసి పెట్టేస్తే ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేయాలి. 10 మినిట్స్ చాలు. నేను ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసాను అనమాట దాన్ని. తర్వాత సేమ్ టైం అవన్ తీసుకొని ఒక 10 మినిట్స్ ప్రీ హీట్ చేసి పెట్టుకోవాలి 170 డిగ్రీస్లో. తర్వాత ఒక బేకింగ్ పేపర్ తీసుకొని మనము ఇందులో ఇది రోల్ చేసుకోవాలన్నమాట. చపాతీ చేసినట్టు థిన్గా ఒక half inch or less than that, ఒక క్వార్టర్ ఇంచ్ థిక్నెస్ వచ్చేటట్లు మనం రోల్ చేసుకుంటే, ఇది దీనికి ఒక టెక్నిక్ ఉందన్నమాట. ఫుల్గా రుద్దకూడదు చపాతీ రుద్దినట్లు. అప్పర్ హాఫ్ అలా రుద్దాలి, లోవర్ హాఫ్ ఇలా రుద్దాలి. మీరు అక్కడ చూస్తే కానీ మీకు బాగా తెలుస్తుంది. ఒక స్క్వేర్ షేప్లో చేసుకుంటే మనకు బాగుంటుంది. నేను ప్రెషర్ వచ్చి అలా ఇవ్వట్లేదు. సో ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఆ బీట్రూట్ జొన్న పిండి బాల్ ఎత్తుకొని సేమ్ టెక్నిక్ వాడి అప్పర్ హాఫ్ అలా రుద్దాలి, లోవర్ హాఫ్ ఇలా రుద్దాలి. అలా రుద్ది పీసెస్గా కట్ చేసుకొని మనం బేకింగ్ ట్రేలో వేసుకుంటాము. ఇది ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు విరిగిపోతుంది అనమాట. సో కొంచెం కేర్ఫుల్గా ట్రాన్స్ఫర్ చేయాలి. నాకు అలాగా ఏదేదో షేప్ వచ్చింది, బట్ పర్లేదు. లేకపోతే కుకీ కట్టర్స్ ఎత్తుకొని అలా కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ డైమండ్ షేప్ చేసుకున్నాను. లేకపోయినా మనం అలాగే కూడా బేక్ చేసేయచ్చు. సో అది బేక్ అయ్యాక క్రిస్పీగా వచ్చాక ఈజీగా బ్రేక్ అయిపోతాయి అన్నమాట షేప్స్లోకి. సో ఇలా మనం ఫుల్ పెట్టేసి సాల్ట్ కొద్దిగా ఆన్ ఈచ్ థింగ్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పింక్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. వైట్ సాల్ట్ అయితే మనకి ఎక్కువ ఉప్పు అయిపోతుంది. ఇప్పుడు 170 డిగ్రీస్ మీద 20 మినిట్స్ ఆన్ చేశాను. సో ఆల్రెడీ ప్రీ హీట్ చేసుకుని దాంట్లో మనం ఈ బేకింగ్ ట్రే పెట్టేసి 20 మినిట్స్ 170 డిగ్రీ సెల్సియస్లో 20 మినిట్స్ బేకింగ్కి వదిలేయాలి.
20 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. టడా! మనం క్రాకర్స్ అయిపోయాయి.
దీన్ని ఒక
ఎయిర్ టైట్ కంటైనర్‌లో ట్రాన్స్‌ఫర్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలన్నా తినొచ్చు. ఇది మనము డిప్‌లో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. డిప్స్ నేను వేరే వీడియో చేస్తాను. ఆ సౌండ్ చూసారా ఎంత క్రిస్పీగా ఎంత బాగుందో. It's done.
Thank you for watching my video. Another interesting వీడియోలో కలుసుకుందాం. Till then, bye. Like and subscribe to my channel if you like. Thank.